అందరికీ నమస్తే అండి. ఉమ్మడి కృష్ణా జిల్లా, సో టీడీపీ జనసేన లిస్టులో భాగంగా ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి 11 పేర్లు వచ్చాయి. తెలుగుదేశం ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో మొత్తం 16 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 16కు గాను 11 పేర్లు వచ్చాయి, 11 నియోజకవర్గాలు. అదేంటంటే తిరువూరు కొలికపూడి శ్రీనివాస్ గారు, నూజివీడు కొలుసు పార్థసారథి గారు, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము, పెడన కాగిత కృష్ణప్రసాద్, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, పామర్రు వర్లకుమార్ రాజా, విజయవాడ సెంట్రల్ బోండా ఉమ, విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు, నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాత. ఈ పేర్లు వచ్చాయి మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించి. అయితే మిగిలిన 5 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇంకా ఉమ్మడి కృష్ణాలో ఇంకా 5 నియోజకవర్గాలు ఉన్నాయి. విజయవాడ పశ్చిమ జనసేనకి ఇచ్చేస్తారు, నో డౌట్. సో జనసేన నుంచి ఆయన పోతిన వెంకట మహేష్ గారు పోటీ చేసే ఛాన్స్ అయితే ఉంది. అలాగే అవనిగడ్డ, అది కూడా జనసేన పార్టీకి ఇచ్చేస్తారు, ఏం డౌట్ లేదు. సో ఇంకా 3 ఉన్నాయి. కైకలూరు ఒకటి, పెనమలూరు, కైకలూరు, పెనమలూరు, ఇంకా మిగిలిపోయిన నియోజకవర్గం ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో మైలవరం. ఈ 3 సీట్లు అంటే మొత్తం 5 మిగిలాయి. 5లో 2 జనసేన, విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ జనసేన ఫిక్స్. సో మైలవరము, పెనమలూరు, కైకలూరు మిగిలాయి. కైకలూరు జనసేన లేదా బీజేపీకి ఫిక్స్. అయితే జనసేనకి ఇస్తారు లేదా బీజేపీకి ఇస్తారు. బీజేపీ అయితే కామినేని శ్రీనివాస్ గారు, జనసేన అయితే వేరే ఎవరో వస్తారు, చూస్తున్నారు. సో పెనమలూరు, మైలవరం టీడీపీ సీట్లు. ఇక్కడ పేర్లు ఆపారు, ఎవరికి ఇస్తారనేది ఇంకా ఫిక్స్ అవ్వాల. ఎవరికి ఇస్తారు? మైలవరం దాదాపుగా వసంత కృష్ణప్రసాద్ గారికి ఛాన్స్ ఉంది. దేవినేని ఉమా గారు స్ట్రాంగ్ లీడరు, పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు దశాబ్దాల తరబడి, మరి ఆయనకి ఎందుకు సీట్ ఇవ్వరనే డౌట్ రావచ్చు. ఆయన వలన పార్టీకి నష్టము జరిగింది, మంచి జరిగింది. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆయన పార్టీకి స్ట్రాంగ్గా నిలబడ్డాడు. అలాగే ఏకపక్ష ధోరణి, ఏకపక్ష వైఖరి కారణంగా చాలామంది నాయకులు ఆయన వలన పార్టీ మారారు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయారు. సో ఆయన వలన పార్టీకి మంచి జరిగింది, చెడు జరిగింది. సరే, ఇన్నాళ్ళు సేవలు ఉన్నాయి కదా, ఇక మీదట ఆయనకు ఓన్లీ పార్టీ తెర వెనుక కార్యక్రమాలకే వాడుకుందాము అని పార్టీ భావించి ఆయన్ను ఈ ఎన్నికల వరకు పక్కన పెడతారేమో, ఆ టాక్ ఉంది. ప్రస్తుతానికి మైలవరంలో టీడీపీ క్యాడర్ నుంచి సర్వే తీసుకుంటున్నారు, వసంత కృష్ణప్రసాద్ గారికి ఇవ్వాలా, దేవినేని ఉమా గారికి ఇవ్వాలా అని. వసంత కృష్ణప్రసాద్ గారు అయితే మాత్రం అక్కడ సీటు హామీతోనే వస్తున్నారు అనేది టాక్. చూడాలి ఏం జరుగుద్ది అనేది. అక్కడ ఇద్దరు పెద్ద ఫ్యామిలీసే, ఇద్దరు స్ట్రాంగు, కమ్మ బ్యాక్గ్రౌండు, పెద్ద ఫ్యామిలీలు, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ ఉంది, రకరకాలు. అయితే వసంత కృష్ణప్రసాద్ కాస్త మౌల్డ్ అయ్యే వ్యక్తి, దేవినేని ఉమా గారు ఏంటంటే మౌల్డ్ అయ్యే వ్యక్తి కాదు, కాస్త మొండి, ఏకఛత్రాధిపత్యం ఎక్కువ ఉంటుంది అందుకు. ఇక పెనమలూరు విషయానికి వస్తే బోడే ప్రసాద్ గారి పేరు బలంగా వినిపిస్తోంది, మాజీ ఎమ్మెల్యే ఇన్ఛార్జి. కాకపోతే ఆయన్ని పక్కన పెట్టి వసంత కృష్ణప్రసాద్ గారినే తీసుకొచ్చి పెనమలూరు ఇవ్వాలేమో, లేదా దేవినేని ఉమా గారిని తీసుకొచ్చి పెనమలూరు ఇచ్చేద్దాము అనే ఆలోచనతో కూడా ఉంది పార్టీ. దేవినేని ఉమాకి మైలవరంలో ఓడిపోతారేమో, ఎందుకు ఆయన్ని తీసుకొచ్చి పెనమలూరు ఇస్తే బాగుంటుంది అనే టాక్ ఉంది. వసంత కృష్ణప్రసాద్కి మైలవరం ఇస్తే దేవినేని ఉమాకి పెనమలూరు ఇవ్వాలి అనే ఆలోచన. అంటే ఇలా రకరకాల పుకార్లు తిరుగుతున్నాయి. ఏది ఫిక్స్ కాదు, ఏది కన్ఫర్మ్ కాదు. ఒక 4-5 రోజుల్లో క్లారిటీ వస్తుంది. మరి అలాగైతే బోడే ప్రసాద్ గారి పరిస్థితి ఏంటి? ఇలా పార్టీలో కూడా కన్ఫ్యూజన్ ఉంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి గారిని తీసుకెళ్ళి నూజివీడు వేశారు. నూజివీడులో కూడా ఇంకా పూర్తిగా యాక్సెప్ట్ చేయట్లేదు అక్కడ జనం కూడా, అక్కడ పబ్లిక్ కూడా. ఇలా రకరకాలుగా పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో పార్టీని అటు ఇటు ఇటు అటు రకరకాల క్లమ్జీ చేస్తున్నారు. రకరకాల పరిస్థితి అయితే ఉంది. ఏం జరుగుద్దనే చూద్దాం. ప్రస్తుతానికైతే మాత్రం 11 + 2 13 నియోజకవర్గాల్లో క్లారిటీ ఉంది. కైకలూరుతో సహా 14 నియోజకవర్గాల్లో క్లారిటీ ఉంది. ఒక్క పెనమలూరు, మైలవరం నియోజకవర్గాల క్యాడర్కే క్లారిటీ లేదు. అది కూడా మీరు ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోవచ్చు. దేవినేని ఉమా గారు లేదా వసంత కృష్ణప్రసాద్ గారు, వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు ఈ రెండు నియోజకవర్గాలకు అనేది 90% ఫిక్స్ అయిపోవచ్చు. Thank you.